మిత్రులారా, ఇది ఒక ప్రత్యేక వీడియో. Shiva re release తర్వాత అనేక అనుమానాలు సినీ ప్రేక్షకులు కలుగుతున్నాయి. నాగార్జున Amala తొలిసారిగా ఎక్కడ కలిశారు? వీరి ప్రేమ ఎక్కడ చిగురించింది? పెళ్లి ఎప్పుడు జరిగింది? వీరు కలిసి నటించిన సినిమాలన్నీ దాదాపు కొత్త జనరేషన్కు ఈ విషయాలు తెలియవు. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. వీరి పెళ్లి జూన్ లెవెన్ నైన్టీన్ నైంటీ టూలో జరిగింది. Naga Chaitanya అమ్మగారైన లక్ష్మి గారికి విడాకులు ఇచ్చారు. ఆమె Ramanaidu గారి కూతురు. తర్వాత Amala ను పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం తెలిసే, అంటే వీళ్ళు వాళ్ళని కన్విన్స్ చేసే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక వీరిరువురు కలిసి నటించిన సినిమాలు కిరాయి దాదా, శివ. ఇది మూడు భాషల్లో, ఒకటి మాత్రం డబ్బు, ఒక రెండు భాషల్లో డైరెక్ట్గా చిత్రీకరించారు. ప్రేమయుద్ధం, నిర్ణయం. ఇంకా ఈ వరుస క్రమంలో చూస్తే మొదట వీళ్ళు కలిసింది నైన్టీన్ ఎయిటీ సెవెన్ kirayidada విఎంసి వారి సినిమాలో కలిశారు. తర్వాత కలిసి ప్రేమ చిగురించిందో లేదో తెలియదు, కానీ చిన్నబాబులో కూడా చిగురించే అవకాశం తక్కువ. ఎందుకంటే అది తన సొంత మామ Ramanaidu గారి సినిమా. కానీ అన్నపూర్ణ వారి శివ స్టార్ట్ అయిన తర్వాత బహుశా వీరి ప్రేమ స్టార్ట్ అయి ఉంటుంది. ఎందుకంటే ఆ సినిమా రెండు భాషల్లో చిత్రీకరించారు, హిందీలోను తెలుగులోను, తమిళ్లో డబ్బింగ్. తర్వాత వారి ప్రేమ యుద్ధం స్టార్ట్ అయిపోయింది నైన్టీన్ ఎయిటీలో. అప్పుడే వారు నిర్ణయం తీసుకున్నారు, మనం పెళ్లి చేసుకోవాలని. అందుకే నైంటీ టూలో పెళ్ళి అయింది. ప్రేమ యుద్ధం తర్వాత నిర్ణయం. ప్రేమ యుద్ధం కన్నడ నిర్మాతలు పెద్దగా ఆడలేదు, నిర్ణయం బాగా ఆడింది. ఈ రకంగా వారి పెళ్లి నిర్ణయం నైన్టీన్ నైంటీ వన్లో జరిగింది. పెళ్లి రోజు ఫోటో చూడండి, ఆ తర్వాత నేటి ఫోటో చూడండి. నాగార్జున Amala పెళ్లి రోజు ఫోటో, then now ఎలా ఉండారు చూడండి. ఈ రకంగా నిజంగా Amala గారిని అప్రిషియేట్ చేసే చేయాలి. పెళ్లి చేసుకున్న తర్వాత తాను ఒక కోడలుగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక సవతి తల్లిగా ఆమె నిజంగా ఎంతో చక్కగా కుటుంబాన్ని తీసుకురావడము, ప్రేమ పొందడం, ఎక్కడే కానీ చిన్న ఒక కామెంట్ కూడా ఆమె పట్ల రాకపోవడం, ఆ చిన్నబాబును ఆమె కంట్రోల్ చేయడం, ఇలా ఎన్నో విషయాల్లో ఆమె త్యాగాలు కానీ, లేకపోతే ఆమె యొక్క డెసిషన్స్ కానీ, ఆమె యొక్క సఖ్యత కానీ ఆ కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చింది. ఇంతవరకు ఏ ఒక్కరు కానీ ఆమె పట్ల వేలెత్తి చూపలేదు. నిజంగా గ్రేట్. నాగార్జున గారు కూడా Amala ను పెళ్లి చేసుకున్న తర్వాత తన హద్దులో తాను ఉండి ప్రతిదీ ఆమె నిర్ణయాలతో ముందడుగు వేస్తున్నారు. వారు ఇంకా కొన్ని సంవత్సరాలు కలకాలం జీవించి సుఖంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము.